ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణులు ఏమంటారంటే, అనాత్మను తొలగిస్తే మిగిలేది అసలైన నేను. ఈ శరీరము, ఇంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, బుద్ధి, అజ్ఞానం ఇవన్నీ జడమైనవి, అంటే అసత్యమైనవి. నేను జడము కాదు. నేనంటే ఏకమైన సద్రూప చైతన్యమని దీని అర్థం. మనము మన నిజస్వరూపము తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటాము కనుక దేహమే నేను అనుకుంటాము. అందుకే దేహానికి గనక జబ్బు చేస్తే నాకు జబ్బు చేసింది అంటాము. ఇంద్రియాలే మనం అనుకుంటాం కాబట్టి వినికిడి తగ్గితే నాకు చెముడు వచ్చింది అంటాం. ప్రాణాలే నేను అని భావిస్తాం కాబట్టి ప్రాణధర్మాలైన ఆకలి, దప్పిక వంటి భావనలు కలిగినప్పుడు నాకు ఆకలిగా ఉంది, నాకు దాహం వేస్తుంది అని చెప్తాం. మనస్సు అశాంతిగా ఉంటే నేను అశాంతిగా ఉన్నాను అని, సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నాను అని అనుకుంటాం. ఇలా వివిధ ఉపాధులతో ఈ మనస్సు, ఈ దేహాత్మ బుద్ధి తాదాప్యము చెంది అవే మనం అనుకుంటున్నాం. ఇవన్నీ నిజము కావు, ఇవన్నీ జడమైనవి, అంటే అసత్తు రూపాలు, సత్యమైనవి కావు. ఇవేవి అసలైన నేను కావు. ఇవి నిజమైన నేను. భగవాన్ చెప్తారు, ఏకమైన సత్తురూప చైతన్యం అది. పుస్తకాన్ని తెలుసుకుంటున్నామంటే పుస్తకం మనకన్నా వేరుగా ఉన్నట్టే కదా. అలాగే ఈ దేహాన్ని, ఇంద్రియాలను, ప్రాణాలను, మనస్సును, బుద్ధిని, చివరకు అజ్ఞానాన్ని కూడా మనము విడిగా ఉండి వాటిని అనుభవిస్తున్నాం. అంటే అవన్నీ వాటి అన్నిటికన్నా నేను వేరుగా ఉన్నట్టే. ఏది దృశ్యమో తెలియబడేదో అది జడమైనది. అంటే నాచే తెలియబడే శరీరము కానీ, ఇంద్రియాలు కానీ, ప్రాణాలు, మనోబుద్ధులు అన్నీ జడములే. ఇవన్నీ చైతన్యవంతంగా కనిపిస్తాయే కానీ అవి నిజంగా చైతన్యము కాదు. అవి నేను అనే చైతన్యాన్ని ఆధారం చేసుకుని ఉన్నాయి. శరీరము నిజంగా చైతన్యమే అయితే ఎప్పుడూ అది చావకూడదు, చైతన్యంగానే ఉండాలి. కానీ ప్రతి శరీరము ఎప్పుడో ఒకప్పుడు అది నశించిపోతుంది, మరణిస్తుంది. కనుక అది జడమే కదా. ఒకవేళ శరీరమే నేను గనక అయితే, శరీరమే చైతన్యము గనక అయితే చైతన్యానికి చావు పుట్టుకలు లేవు. అంటే అలాగే ఈ జడమైన శరీరము గనక నేనే అయితే అది పర్మనెంట్గా ఉండాలి. కానీ ఆ శరీరము మరణిస్తూ ఉంది. మనం చూస్తూనే ఉన్నాం, మన ముందు ఎంతోమంది గతించిపోతున్నారు. మన తాత ముత్తాతలు గతించిపోయారు, మళ్ళీ తల్లిదండ్రులు గతించిపోతున్నారు, చివరికి మనం కూడా ఎప్పుడో ఒకప్పుడు గతించిపోతాము. అంటే ఈ శరీరము జడము, అది నీవు కాదు. మరి నేను ఎవరు అంటే అది చిత్రూప చైతన్యం, అది అది జ్ఞానస్వరూపము, అది నిరాకారము, అది పరిపూర్ణమైన జ్ఞానం, అది అది శాశ్వతము. జడమైన మనస్సు, బుద్ధి, అహంకారము, ఇంద్రియాలు ఇవన్నీ అశాశ్వతములు, అవి జడ పదార్థాలు, అవన్నీ అసత్తులు. ఒక వ్యక్తి తన శిల్పిని పిలిచి శ్రీకృష్ణుడి విగ్రహాన్ని చెక్కమన్నాడు. అతడి ఇంట్లోనే ఉన్న చెక్కలోంచి ఒక గంధపు చెక్కను ఏరి అందమైన విగ్రహంగా మార్చాడు శిల్పి. ఎంత అందంగా చెక్కావయ్యా, ఇది దేనితో చేశావు అన్నాడతడు. దానికి ఆ శిల్పి నీ ఇంట్లోని చెక్కతోనే అన్నాడు. ఆ చెక్క మొద్దులో ఇంత అందాన్ని ఎట్లా నింపావయ్యా అన్నాడు. దానికి ఆ శిల్పి, నేను అందాన్ని నింపలేదు, అది అందులోనే ఉంది, కాకపోతే వికారాన్ని తీసేశాను అన్నాడట. అలాగే మనలో ఉన్న ఈ అనాత్మ బుద్ధి, అంటే నేనంటే దేహము అన్న బుద్ధి, ఆ యొక్క పాడు బుద్ధి, ఆ యొక్క శవబుద్ధి, ఆ యొక్క వికారము కనుక తొలగిస్తే చాలు, అందమైన ఆనంద స్వరూపమైన నేను మిగులుతుంది. కానీ ఈ జీవుడు తనకు తానుగా తన వికారాన్ని తొలగించుకోలేడు. ఎందుకంటే వీడికి ఉనికి లేదు, వీడు స్వయం ప్రకాశము కాదు. అంటే వీడు ఒక దాని మీద ఆధారపడి ఉన్నాడు, వీడు ఒక జడ వస్తువు కాబట్టి వీడి చేతుల్లో ఏమీ లేదు. కుమ్మరివాడు కుండను తయారు చేశాడు, కుండ జడము, కుండ తనకు తానుగా పుట్టలేదు. కుమ్మరివాడు అక్కడ ఒక పని చేశాడు కాబట్టి కుండ పుట్టింది. ఆ కుండ ఎప్పుడైనా పగిలిపోవచ్చు. కుండకి యజమాని కుమ్మరివాడు, అలాగే ఈ అనాత్మకు యజమాని ఆత్మ. ఆత్మ సమక్షంలోనే ఈ అనాత్మ మనుగడ సాగిస్తుంది. కుమ్మరివాడు అడిగితే కుండ ఎవరు చేశారంటే నేను చేశానంటాడు. కానీ ఇక్కడ అలా ఉండదు. కుండ జడమైనా కుమ్మరివాడు తయారు చేశాడు. కానీ ఇక్కడ ఈ దేహాత్మ బుద్ధి ఆత్మ నుంచి ఏం రాలేదు. ఆత్మ యొక్క చైతన్యంలో అది ప్రకాశవంతమవుతుంది. కానీ there are opposites. ఈ రెండు ఆపోజిట్స్. ఆత్మ ఉంటే అనాత్మ ఉండదు, అనాత్మ ఉంటే ఆత్మ ఉండదు. ఇక్కడ ఈ అనాత్మను తొలగిస్తే చాలు మిగిలేది అసలైన నేను అన్న భగవాన్ చెప్తున్నారు అలా. కానీ జీవుడు తనకు తానుగా ఈ అనాత్మను తొలగించుకోలేడు. అంటే ఈ అజ్ఞానాన్ని దాని నుంచి, ఈ అవిద్య నుంచి వీడు విడుదల పొందలేడు. ఎందుకంటే వీడికి ఆ సామర్థ్యము లేదు, ఆ క్యాపబుల్ లేదు. వీడు తన మూలమైన ఆ యొక్క మూలాన్ని వీడు తెలుసుకోలేడు. ఎంత ప్రయత్నం చేసినా వీడు నిశ్చల స్థితికి రాగలడేమో కానీ ఆత్మని అందుకోలేడు. మరి ఎలా అంటే కేవలము ఆత్మ అనుగ్రహంతోనే, ఆ గురువు యొక్క అనుగ్రహంతోనే అది తెలియబడుతుంది. తనకు తానుగా వ్యక్తమవుతుంది, తనకు తానుగా తెలియబడుతుంది. ఎవరికి ఆ తెలియబడుతున్నప్పుడు, అది వ్యక్తమైనప్పుడు ఈ అనాత్మ ఉండదు, ఇంకా దీని నుంచి విడుదల పొందుతాడు. మరి ఎవరికి తెలియబడుతుంది అంటే ఆత్మకే. ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే, జీవు జీవుడికి కాదు. జీవభావన ఉండదు ఇంకా అక్కడ, జీవ లక్షణాలు ఉండవు. సూర్యప్రకాశంలో చీకటి ఉంటుందా? ఉండదు. అంధకారం అనేది అసలు ఉండనే ఉండదు సూర్యప్రకాశంలో. అలాగే ఆత్మప్రకాశంలో అవిద్య కానీ, అజ్ఞానం కానీ, అంధకారం కానీ అసలు ఉండదు. ఈ అహంభావనకి అంటే దాన్ని కేంద్రంగా చేసుకొని ఇదం భావనలు పుట్టుకొస్తాయి. అంటే దాన్ని ఆధారం చేసుకొని ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ అసలైన అహం ఏదైతే ఉందో, నేను నేను అనేది ఏ భావనలు లేని అది భావశూన్య సద్భావ స్థితి. అది అహం వృత్తి, అహం భావన అనేది జ్ఞానంతో నశించిపోయేది. ఈ అహం స్ఫురణ ఉంది కదా, నేను నేనున్నాను నేనున్నాను అన్న స్థితి ఏదైతే ఉందో నీ స్వరూపము, అది నాశనం లేనిది. ఈ అహం భావన జ్ఞానంతో నశించిపోయేది, కానీ అహం స్ఫురణ మాత్రము నాశనం లేనిది, చావు పుట్టుకలు లేని నిత్య సత్యం అది.
అహం భావన, కర్తృత్వము, భోక్తృత్వము ఇవన్నీ ఉంటాయి దానికి. అంటే నేను తెలుసుకుంటున్నాను అనే వాటిని తనకు ఆపాదించుకుంటుంది. కానీ అసలైన నేనుకు అవేవి ఉండవు. అసలైన నేనులో కర్తృత్వము ఉండదు, భోక్తృత్వము ఉండదు. ఈ అహం కేవలము నిర్లిప్తము. అహం భావన జనన మరణ సంసార చక్రంలో ఇరుక్కోవడానికి కారణమవుతుంది. అహానికి చావు పుట్టుకలు ఉండవు, అది నిత్యం శాశ్వతము. ఈ అహాన్నే భగవాను ఏమంటారంటే తాను అని పలికేవారు. ఒకసారి ramanamaharishi వద్దకు ఒక తల్లి తన బిడ్డతో సహా వచ్చింది. ఆ పాప రమణులను చూసి తాత అని పిలిచింది. అప్పుడు ఆ తల్లి తప్పు, అలా అనకూడదు అని బిడ్డను మందలించింది. అందుకు మహర్షి, ఎందుకు కోప్పడతావు? నీ బిడ్డ అన్నదాంట్లో తప్పేముంది? నీ పాప అసలు సత్యాన్నే చెప్పింది. తా తా అంటే తాత అంది కదా, దానికి అర్థం చెప్తున్నారు భగవాన్. తా తా అంటే తాను తానే అనే అహం భావన పడిపోతే మిగిలేది తా తానే అన్నారు. పూర్వకాలంలో బుర్రకథలు మీరు వినే ఉంటారు. తందాన తాన తందాన అని పాడేవారు. తాను తానే, తాన్ తానే, తానే తాన్ తానే అనే పదాలు కలిసిపోయి అలా తందానే తాన తందనానే అయ్యాయంతే. అది బుర్ర కథ కాదు, నిజంగా బుర్ర ఉన్నవారికి కథ, బుర్రలోని కథ అంటే బుర్రలో ఉండాల్సిన కథ. మనస్సులోని సమస్త సంకల్ప వికల్పాలు ఆగిపోయిన తర్వాత వాటిని తయారు చేసిన అహం భావన కూడా నశించిపోయాక, అంటే అనుగ్రహంతో ఆ అహం భావన కూడా నశించిపోయాక హృదయాకాశం నిర్మలంగా ఉంటుంది. ఏకంగా, అద్వయంగా, అఖండంగా, కేవలంగా, సత్రూపంగా, చిత్రూపంగా, ఆనంద స్వరూపంగా సమస్తం తానే అయి భాసిస్తుంది. దాని స్వరూపము సుఖస్వరూపము, దాని స్వరూపము శాంతి స్వరూపము. అదే సచ్చిదానంద స్వరూప ఆత్మ చైతన్యం, అదే బ్రహ్మం. అంటే ఎప్పుడైతే అనుగ్రహంతో ఆ జ్ఞానవృత్తి చేరి అంతకు ముందు దాకా ఉన్న ఆ అజ్ఞాన వృత్తిని, అంటే కర్తగా భోక్తగా ఉన్న అహం భావన, అది తన యొక్క భావనలను అస్తిత్వాన్ని పోగొట్టుకొని, అంటే అక్కడ ఆ అనుగ్రహంతో ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని నశింపచేసి అంతకు ముందే ప్రకాశిస్తూ ఉన్న అక్కడ స్వయం ప్రకాశమైన ఆత్మ నీ స్వరూపంగా అక్కడ దర్శనమిస్తుంది. అదే భగవాన్ చెప్తారు, అహమినాశ బాధ్య మహంతయా స్మృతిహృత్ స్వయం పరమపూర్ణ సత్ అంటారు ఉపదేశసారంలో. అంటే అహం అనే భావన నాశనమైపోయినప్పుడు శ్రేష్టం అఖండం అయిన సత్ స్వరూపం నేను నేను అంటూ హృదయంలో స్వయంగా ప్రకాశిస్తుంది. ఈ అహం భావన పడిపోయాక మిగిలేది నేను, సత్యమైనది, అది జ్ఞానస్వరూపము, సత్రూపము, అఖండం, పరిపూర్ణం అయిన అది శాశ్వత వస్తువు. ఈ నేనునే ramanamaharshi తాను అని వ్యవహరించేవారు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ అహం భావన లయమైపోతుంది కొంతసేపు. అంటే ఈ ఆలోచనలు, ఈ దేహాత్మబుద్ధి, ఈ దేహంతో తాదాప్యము చెందకపోవటము, ఈ మనస్సు వృత్తిరాహిత్యమవటము, ఇదంతా కొంతసేపు ఆ మనస్సు లయమైనప్పుడు నీకు అక్కడ దుఃఖం ఉండదు. కానీ మెలకువ రాగానే ఈ మళ్ళీ మనస్సు దాంతోపాటు ఈ జగత్తు, సుఖదుఖాలు అన్నీ పుట్టుకొస్తాయి. దానికి కారణము ఈ దేహము నేనే అన్న భావన, ఆ తలంపు, మొదటి తలంపు. అందుకేమంటారంటే భగవాను ఆ గాఢ నిద్రలో ఉన్న ఆ సహజ స్థితిని జాగ్రత్తావస్థలోకి తీసుకురా అంటే కొంత ప్రయత్నపూర్వకంగా విచారణతో ఆ అనుగ్రహంతో అహం భావనను నాశనం చేస్తే ఆ స్థానంలో నేను నేను అని స్వయంగా ప్రకాశిస్తుంది. అదే ఆత్మ సాక్షాత్కారం, ఆత్మదర్శనం. ఆత్మదర్శనము అనే మాట నిజానికి అది కూడా పెద్ద తప్పే. ఎందుకంటే ఆత్మ అనేది ఒక వస్తువు కాదు దర్శించటానికి, అది దృశ్యము కాదు, అది మనచే చూడబడే వస్తువే అయితే అది పరిమితమైనదే అవుతుంది. ఈ సృష్టిలో మనము ఏ వస్తువు ఏ దృశ్యాన్నైనా కనుక చూస్తే అది ఎప్పటికైనా నశిస్తుంది. ఆ దృశ్యము అది పరిమితమవుతుంది. పరిమితమైనది నశిస్తుంది. అలా నశించేది ఆత్మ కాదు, అది ఏకం, అద్వయం, సర్వవ్యాపకం. అది మనకన్నా వేరు కాదు కనుక మనం దాన్ని వేరుగా దర్శించలేము. ఆత్మదర్శనం అంటే అది నేనే అని అనుభవం కలుగుతుంది, అంతే. అనుభవం మళ్ళీ ఆత్మకే, ఆత్మ అనుభవం ఆత్మకే.
ఆ మరి ఈ అహంభావన ఎలా నశిస్తుంది అంటే దానికి భగవాను విచారణా మార్గము, శరణాగతి మార్గము, లేకపోతే అంటే ఇప్పుడు పూజ, యజ్ఞము, దాన ధర్మాలు మొదలైన కర్మల వల్ల కానీ, శాస్త్రాల వల్ల కానీ, వేదాధ్యయనం వల్ల కానీ, జపము, ధ్యానము మొదలైన సాధనల వల్ల కానీ, ప్రాణాయామము మొదలైన ప్రక్రియల వల్ల కానీ ఈ అహంభావన తొలగిపోదు. ఈ సాధనలన్నీ కొన్ని ప్రక్రియలు మాత్రమే. అహం పుట్టుక ఎక్కడో వెతకటం అంటే విచారణ వల్లనే అది పడిపోతుంది అంటారు భగవాన్. అంటే నీవు విచారణ చేసినప్పుడు నీ మనస్సు అది అంతర్ముఖమయ్యి ఆ అహం భావన తలకిందులై అనుగ్రహం చేత ఆత్మ అక్కడ వ్యక్తమవుతుంది అంటారు. కానీ అది అంత ఈజీ కాదు, అదంత కేక్ వాక్ కాదు. విచారణ చేసినంత మాత్రాన ఆత్మ నీకు దర్శనం అవ్వాలి అంటే ఆత్మ తనకు తానుగా వ్యక్తం అవ్వాలి అన్న కార్య కారణ సంబంధాలు ఉండవు. విచారణ చేసినంత మాత్రాన ఆత్మ దర్శనం అవ్వాలని రూలు లేదు. శరణాగతి చేసినంత మాత్రాన ఆత్మ నీకు వ్యక్తం అవ్వాలని ఎక్కడా రూలు లేదు. కేవలము అనుగ్రహము చేత అది తెలియబడుతుంది. ఎందుకంటే భగవాను కూడా మరణానుభవం ద్వారా ఆత్మ వ్యక్తమైందే తప్ప, నేనున్నానన్న అహంస్ఫురణ తనకు తానుగా వ్యక్తమైందే తప్ప భగవాను ఏ విచారణ చేయలేదు. గురువుగారికి కూడా అహం బ్రహ్మాస్మి రూపంలో అది వ్యక్తమైందే తప్ప ఏ విచారణ చేయలేదు, ఏ శరణాగతి చేయలేదు. భగవాన్ కూడా ఏ సాధన చేయలేదు, ఏ జపధ్యానాలు చేయలేదు. భగవాన్ కూడా ఆత్మ వ్యక్తమైన తర్వాత, అది రివీల్ అయిన తర్వాత, అది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కొంత ఆ పాతాళ గుహలో కూర్చొని, శివాలయంలో కూర్చొని అక్కడ కొంత ధ్యానము చేశారేమో కానీ అంతకుముందేమీ ధ్యానము చేయలేదు. కాబట్టి ఇక్కడ కేవలము ఆ అనుగ్రహం చేత అది తనకు తానుగా ప్రకటింపబడుతుంది. మళ్ళీ ఇక్కడ అనుగ్రహం అంటే విడిగా రాదు. అది అనుగ్రహమన్నా ఆత్మన్నా గురువన్నా అంతా ఒక్కటే. ఆత్మ వ్యక్తమవటం అంటే అనుగ్రహం వ్యక్తమవటమే. ఆత్మ ఎక్కడి నుంచో రాదు, అది స్వయం వ్యక్తం. అదే అందుకే రమణులు భగవాన్ చెప్తారు, స్ఫురతిహత్ స్వయం అన్నారు. వర్షాకాలంలో సూర్యుడు మబ్బులు వెనక ఉండటం వల్ల వెలుగు కనిపించదు, అంత మాత్రాన సూర్యుడు లేనట్టు కాదు. ఆయన ఎప్పుడూ ప్రకాశిస్తూనే వెలుగుతూనే ఉన్నాడు, ఉంటాడు. ఆత్మ కూడా అంతే. అజ్ఞానమనే మేఘాలు కప్పివే కప్పివేయడం వల్ల మనకు కనిపించడం లేదంతే. జ్ఞానమనే గాలి వీచినప్పుడు అజ్ఞానపు మొబ్బులు తొలగి అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న ఆత్మ నీ స్వరూపంగా వ్యక్తమవుతుంది. అందుకే నేనడిగిన చోట నేను నేననుచు తానుగా తోచుచు తాను పూర్ణంబు అన్నారు రమణులు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.